జగద్గిరిగుట్టలో వెంకటేశ్వర స్వామి గుడి ఉంది. దాని చుట్టుకొలత చూపిస్తున్నా. ఆ ఏరియా చూడండి, బాగా అద్భుతంగా ఉంటుంది. చూడండి, చూపిస్తున్నా. ఇది వాటర్ ట్యాంక్ చూసినా, ఇది వాటర్ ట్యాంక్. అక్కడ ముంగడ కనబడేది హైటెక్ సిటీ. ఓకేనా? ఇది గుడి, వెంకటేశ్వర స్వామి గుడి. అర్థమవుతుందా? చూస్తున్నారా? చుట్టుముట్టు ఉన్న ఇండ్లు ఇక్కడ. అక్కడ పక్కన ఉన్న ఇంకో గుడి. పిల్లలు ఆడుకుంటారు ఇక్కడ. ఇక్కడ పిల్లలు ఆడుకుంటూ ఉంటారు, క్రికెట్ ఆడుకుంటారు. ఆ కనబడేది మండపం, పెళ్లి మండపం. ఫ్రెండ్స్, ఇగో మెట్లు ఇక్కడ దిగిపోయేటి, పబ్లిక్ దిక్కుండా పోతారు ఇక్కడ. ఇక్కడ గుడి ఉంటుంది, హనుమంతుంది లోపల. పిల్లలు ఆడుకునే ప్లేస్ ఇది. ఇక్కడ జాతర జరుగుతుంది కదా, ఇక్కడ అన్నీ పెడతారు, పండ్లు అవి ఆడుకోనికి అన్నీ వాహనాలు పెట్టుకుంటారు ఇక్కడ అన్నీ. గుట్ట చుట్టూ మొత్తం గుడ్లే. చూసినాం, ఇవన్నీ గుడ్లే. చూసిన గుడ్లు, ఇవన్నీ గుడ్లే. గుడి చుట్టూ మొత్తం గుడ్లే. అయ్యప్ప స్వామి గుడి ఇది, లోపల పోయే ద్వారం. అయ్యప్ప స్వామి గుడి. లోపల హనుమంతుని గుడి ఉంది పెద్దది. లోపల ద్వారం ఇది. బంద్ ఉంది, డోర్ ఉంది. జగద్గిరిగుట్ట చుట్టూ మొత్తం గుళ్ళే. 30 ఎకరాలు ఉంది గుడి మొత్తం చుట్టుకొలత. చూడండి ఫ్రెండ్స్, ఇవన్నీ గుళ్ళే, దేవుళ్ళే, ఇవన్నీ గుళ్ళే. మొత్తం గుడి, మొత్తం గుడి చుట్టూ మొత్తం గుళ్ళే.
ఇవన్నీ చూపిస్తున్నా మీకు ఏరియా, ఎందుకంటే అన్నీ బంద్ ఇప్పుడు. డోర్లు ఓపెన్ అయినప్పుడు కనిపిస్తాయి లోపలికి పోయినాక.